అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు బంధుకు సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక నేడు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు డబ్బులు జమ చేయనున్నట్లు మన సీఎం గారు కీలక ప్రకటన చేశారు. ఇంకా డబ్బులు జమ కాని వారు ఎప్పటి నుంచి డబ్బులు జమ అవుతాయనే విషయాన్ని కూడా వెల్లడించారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకు ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అనేక శుభవార్తలను అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి కూడా మనకు రైతు బంధు డబ్బులు పడని వారు, అలాగే నేడు ఎన్ని ఎకరాలకు డబ్బులు జమ అవుతుందనే విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే గతంలో చాలా డబ్బు చాలామందికి అయితే డబ్బులు అయితే విడుదల కాలేదండి. మనకు ఇప్పటి వరకు చూసుకుంటే ప్రభుత్వం అయితే పది ఎకరాల వరకు కూడా డబ్బులు జమ చేసామని చెబుతుంది. కానీ క్షేత్రస్థాయిలో చూసుకుంటే మనకు రెండు ఎకరాల వరకు కూడా డబ్బులు పూర్తి స్థాయిలో జమ కాలేదని చెబుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వం పదే పదే చెప్తున్నది ఏంటంటే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేస్తాం, రైతులు ఎవరు కూడా కంగారు పడద్దండి, మనకు డీబీటీ ద్వారా డబ్బులు వేస్తున్నాం కాబట్టి మనకు ఖచ్చితంగా లేట్ అనేది అవుతుంది, కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడద్దండి. ఈరోజు విషయానికి కనుక వచ్చినట్లయితే ఈరోజు మనకు దాదాపు పన్నెండు ఎకరాల వరకు కూడా రైతు బంధు డబ్బులను విడుదల చేయనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే అందుతాయి. రైతులు ఎవరు కూడా కంగారు పడద్దండి. ఇక ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా రైతులకు అనేక పథకాలను అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది. ఇది రైతులకు సంబంధించి తాజా అప్డేటు. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.